అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజనం, ఇతర కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగుల మీద జరుగుతున్న తొలగింపులు, బెదిరింపులను నిరసిస్తూ 5వ తేదీ కడప కలెక్టరేట్ వద్ద నియోజకవర్గాల్లో సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన చేయాలని పిలుపునిచ్చారు. సిఐటియు ఆఫీసులో ప్రెస్ మీట్ నిర్వహించారు.
రాష్ట్ర వ్యాప్తంగా స్కీమ్ వర్కర్ల పైన జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, తొలగింపులు నిరసిస్తూ 5వ తారీఖున కలెక్టరేట్ వద్ద అన్ని కాన్స్టిట్యున్సీలో ఆందోళన చేయాలని చెప్పి సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఇందులో భాగంగానే కడప జిల్లాలో కూడా 7 నియోజకవర్గాల్లో ఆందోళన చేయాలని చెప్పి సిఐటియుగా పిలుపునిస్తా ఉన్నాం. ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్లు కానీ, ఆశాలు కానీ, కాంట్రాక్టు ఉద్యోగులు కానీ, చాలా స్కీమ్ వర్కర్లు, చిన్న చిన్న సామాన్య చిన్న చిన్న ఉద్యోగులు, వాళ్ళని అందరినీ ఈరోజు తొలగించడానికి ప్రభుత్వం తీవ్రమైనటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని నిరసిస్తూ ఆందోళన చేయాలని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. కొండాపురం కానీ, ముద్దునూరు కానీ, లేకపోతే అక్కడక్కడ కొంత జమ్మలమడుగు ప్రాంతాల్లో కానీ, కమలాపురం కాన్స్టిట్యూన్సీ కానీ కొన్ని ప్రాంతాల్లో తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్ ముద్దనూరు లాంటి ప్రాంతంలో 5 మందిని రిజైన్ చేయించినారు ప్రాజెక్టుకి సంబంధించి. కాబట్టి మేము ఒకటే రిక్వెస్ట్ చేయదలుచుకున్నాం, వాళ్ళు చాలా సింపుల్ సామాన్య వర్కర్లు, వాళ్ళంతా శాసించే వాళ్ళు కాదు, ప్రభుత్వం ఏం చెప్తే ఆ పని చేయగలిగిన వాళ్ళు. కాబట్టి అట్లాంటి వారిపైన కక్ష సాధింపు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చాలా స్పష్టంగా చెప్పాడు, ఎవరిని కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ స్కీమ్ వర్కర్లను కానీ స్థానికంగా కక్ష సాధింపు చేయకూడదని చెప్పి సీఎం గారు అసెంబ్లీలో చెప్పారు. కాబట్టి వాటి ప్రకారమైనా ఎవరిని కక్ష సాధింపు చేయకూడదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి అధికారులు జోక్యం చేసుకోవాలి, ఎవరైతే ఒత్తిడి చేస్తూ ఉన్నారో వారిని ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. రెండోది వేంపల్లె కానీ చాలా మండలాల్లో ఇదే పరిస్థితి మేము జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేయాలి. కాబట్టి అట్లాంటి ఆలోచన వెంటనే విరమించుకోవాలని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. అనంతపూర్లో ఆశా వర్కర్స్ని పూర్తిగా తీసేసినారు. రాష్ట్రంలో ఎక్కడ పడితే అదే పరిస్థితి, జిల్లాలో కూడా కొంత తక్కువ ఉంది. కాబట్టి అది కూడా లేకుండా చేయాలని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. అట్లాంటి కక్ష సాధింపు చర్యలు, అట్లాంటి తొలగింపులు, అట్లాంటి బెదిరింపులు వెంటనే ఆ ప్రభుత్వం మానుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు వాటికి సంబంధించిన అటువంటి అధికారులు జోక్యం చేసుకొని నివారించాలని చెప్పి మేము సిఐటియుగా జిల్లా కమిటీగా చెప్పదలుచుకున్నాం. రెండోది, రేపు సోమవారం కలెక్టరేట్ వద్ద అందరూ పెద్ద ఎత్తున సిఐటియు కార్యకర్తలు, రంగాల్లో ఉన్నటువంటి నాయకులు దీన్ని బెదిరింపులను, తొలగింపులను నిరసిస్తూ ఆందోళన చేయాలని చెప్పి మేము సిఐటియుగా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా చెప్పదలుచుకున్నాం. జమ్మలమడుగు, పొద్దుటూరు, మైదుకూరు, బద్వేలు, పులివెందుల, కమలాపురం, కడప అన్ని ప్రాంతాల్లో కాన్స్టిట్యున్సీలో చేయాలని చెప్పి సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. అంటే ఎవరు ఆ సూసైడ్ పాల్పడినా దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం.